Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి. కీర్తన తొంభై తొమ్మిది తొమ్మిది. ప్రియమైనటువంటి సహోదరి, ఎందుకని దేవుని ఘనపరచాలి అంటే, దేవుని ఘనపరచువాడిని ఆయన ఘనపరుస్తాడు. మనం ఎటువంటి సిచ్యువేషన్స్ గుండా వెళ్తున్నా, ఎటువంటి పరిస్థితులు గుండా వెళ్తున్నా, మన అల్టిమేట్ గోల్, మొట్టమొదటి ప్రాముఖ్యమైనటువంటిది ఏమి ఉండాలంటే దేవుణ్ణి ఘనపరచాలన్నమాట. కాబట్టి ఎప్పుడైతే మనం యేసుక్రీస్తు ప్రభువాన్ని ఘనపరుస్తామో అప్పుడు ఆయన మనల్ని ఘనపరుస్తాడు, మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఆయన యొద్దకు రండి, మీ యొద్దకు ఆయన వస్తాడు. ఆయన మరి ఇయ్యుడి ఇస్తానంటున్నాడు, క్షమించుడి క్షమించబడతారు. కాబట్టి ఏదైనా ముందు మనం చేసినప్పుడు దానికి తగిన ప్రతిఫలాన్ని మనం పొందుకుంటాం. ఏది విత్తుతామో అది కోసుకుంటాం. సో దేవుని ఘనపరుద్దాం, మన జీవితంలో గొప్ప ఘనకార్యాలను చూడగలుగుతాం. స్తోత్రం దేవ, ఈ యొక్క వాగ్దానం విన్న వారందరూ నిన్ను ఘనపరిచి మరి వారి జీవితంలో ఘనమైన కార్యాలు చూసినట్లు నువ్వు చేసినందుకు వందనాలు. సమస్త మహిమ ఘనత ప్రభుల మీద తెచ్చుకున్నామని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి, ఆమేన్.